మార్వాడీలు సెకండ్ క్వాలిటీని అమ్ముతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు. అంటే సెకండ్ క్వాలిటీ అమ్ముతున్నప్పుడు కన్జ్యూమర్ కోర్టు ఉంటుంది, కన్జ్యూమర్ కొనుగోలుదారుడు ఎవరైనా కూడా పిటిషన్ చేసుకోవచ్చు, దాంట్లో దరఖాస్తు చేసుకోవచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎందుకు వీళ్ళు ఈ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారంటే ఏం చెప్తారు?
అన్న, మతంని విద్వేషంని ఇప్పుడు రీసెంట్లీ అంతకుముందు పాకిస్తాన్ మన మీద దాడి చేసింది, ఓపెన్గా కనిపించింది. ఐఎస్ఐ వాళ్ళు కుట్రలు పడుతున్నారు మన మీద, ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసిండు, అక్కడ అన్ని ఓపెన్గానే కనిపించినాయి. కానీ ఈ ఇండైరెక్ట్గా కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రొఫెసర్ కాంచేయలే ఉన్నాడు కదా నా ఓయూలో, ఆ ప్రొఫెసర్ చేసిన అంతకుముందు బీఫ్ ఫెస్టివల్ నుంచి స్టార్ట్ అయిందన్న నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంతకుముందు కూడా బీఫ్ ఫెస్టివల్ పెట్టుకొని, ఎందుకంటే ఆ ఓయూలో మన హిందూ మన బంధువులు కూడా చాలామంది చదువుతారు, ఇంకా దళితులు కూడా మన హిందువులే, ఇంకా మార్వాడీలు కూడా మన హిందువులే, అందరు కలిసిమెలిసి ఉండాలని మనం అనుకొని ఉంటే ఆడ కంచె లాంటి వాళ్ళు, కంచె లాంటి వాళ్ళు ఆ ప్రొఫెసర్ మంచిగా చదివించి పిల్లలు భవిష్యం చూసుకోవాలన్నా అంటే, మంచి రూట్ మీద పోవాలన్నా అంటే నేను బీఫ్ ఫెస్టివల్, ఆ ఫెస్టివల్, ఈ ఫెస్టివల్ పెట్టుకొని మన హిందువులని మన పిల్లల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించును. సేమ్ గట్లనే ఈ శాంసన్ లాగా మంచి ఆయన పుట్టింది పెరిగింది తమిళనాడులో, ఆధార్ కార్డు ఓటర్ ఐడి కార్డు ఉన్నది తమిళనాడులో.
ఆయన తెలంగాణ వాది అని చెప్పేసి తెలంగాణ శ్యామ అని కూడా పేరు పెట్టుకుంటున్నాం. మీరు తమిళనాడు అంటారు, తమిళనాడు కాదు, తమిళనాడు పార్టీకి తరపున పోటీ చేసినటువంటి వ్యక్తి ఆయన.
ఓకే అన్న, మన దేశంలో తెలంగాణ వాది అంటే తెలంగాణ పార్టీలో పోటీ చేస్తే అయిపోతుండే కదా, తమిళ పార్టీలో ఎందుకు చేసిండన్న? మేము సోషల్ మీడియా కూడా సెర్చ్ చేసినామన్న, సోషల్ మీడియాలో కూడా తెలంగాణ శాంసన్ కాదు, తమిళనాడు నుంచి మొత్తం సోషల్ మీడియాలో ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. కావాలంటే మీరు సోషల్ మీడియా చూసుకోండి, మొత్తం ప్రకాష్ రాజ్ కమ్యూనిస్ట్ పార్టీ, ఇంకా చాలామంది అంటే పేరు చెప్పాను, అక్కడ మన దేశానికి విరుద్ధంగా చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు మీడియా ఈ శాంసన్ ఫేస్బుక్ ఐడిలో. మీరు కూడా సెర్చ్ చేసి చూస్తే మీకు కూడా తెలుస్తుంది అన్న. ఫస్ట్ తీసుకోవాలంటే శాంసన్ మీద కేసు బుక్ చేయాలన్న, ఎందుకంటే ఆయన ఎస్సీ కూడా కాదన్న, ఆయన క్రిస్టియన్గా కన్వర్ట్ అయిపోయిండు. ఫస్ట్ ఆయన ఎంఆర్ఓ దగ్గర పోయి ఆయన ఎస్సీ సర్టిఫికేట్ కూడా సర్టిఫై చేయాలని కోరుతున్నామన్న.